పనిచేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా పనిచేస్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ ఒక రోల్ మోడల్ ఈ తెలంగాణ రాష్ట్రం. మరి రోల్ ఇలా వంశీచందరన్న ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జై జై బాపు జై భీమ్ జై సంవిధాన్ చాలా చక్కగా నిర్వహిస్తున్నారు అని చెప్పి మనకి దేశంలోనే ఎవరు చేపట్టని విధంగా చేపట్టడానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని చెప్తూ మండల పార్టీ ప్రెసిడెంట్లకు ఇది ఒక సదావకాశం.
షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ
గ్రామాలలో ఈ సంవిధానంతో పాటు మన ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా పాల్పంచుకోవచ్చు. కాబట్టి రేపు నాయకత్వాన్ని కూడా బలపరచుకోవడానికి ఒక సదవకాశం. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ అందరితో మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ సర్వసభ్య సమావేశంలో
ఈ కార్యక్రమం మన రంగారెడ్డి జిల్లాలో.
మాట్లాడారు.